Makara Rashi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైన బలం అటు షష్ఠ స్థానమందు కుజుడు, పంచమంలో ఉండేటువంటి గురువు, ఈ వారంలో యోగించేటువంటి చంద్రుడు, ఈ మూడు గ్రహాల బలం మీదే ఆధారపడి ముందుకు వెళుతూ ఉన్నారు ఈ makara rashi వారు. ఏలినాటి శని చాలా చివరి స్టేజ్లో ఉన్నారు, చాలా చివరి సమయంలో ఉన్నారు. ఇక రెండు నెలల్లో వెళ్ళిపోతుంది ఏలినాటి శని, కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలోనూ. అలాగే రవి కూడా రెండవ స్థానంలో ఉండడం ఒకంత ఇబ్బంది. అంటే ఇక్కడ రవి శనుల తాలూకు యుతి ఏంటి అంటే హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోవ్యధ అన్నది శాస్త్రం. ఇక్కడ ఎప్పుడైతే రెండవ స్థానం ముందు రవి శనులు కలిపి ఉన్నారో వ్యసనముల వైపు, అలాగే సత్సాంగత్యాన్ని వదిలిపెట్టేసి ఎవరైతే మనకి మంచి స్నేహితులు ఉన్నారో వాళ్ళతో గొడవలు రప్పించి దుష్ట సాంగత్యం వైపు ఈ గ్రహస్థితి ప్రోత్సహిస్తూ ఉంటుంది. అలాగే ఏ పని చేసినా దానిలో ఫలితం శూన్యము అనేటువంటి విధానంలో ఫలితం వస్తూ ఉంటుంది. రవిశనుల తాలూకు యుతి మాట పట్టింపులకి ఎక్కువగా అవకాశాన్ని కల్పిస్తూ మన అనుకునే వాళ్ళ బంధాలను నాశనం చేసేటువంటి విధానంలో ఆ తూటాల్లా వస్తూ ఉంటాయి మాటలు. నిజానికి అవి వాళ్ళ మీద మీకు ఆ ఒపీనియన్ లేకపోయినా ఎవరో చెప్పినటువంటి మాటలు విని మీరు మాట్లాడడం ద్వారా వారితోటి విభేదాలు వస్తూ ఉంటాయి. ఆ విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక తృతీయ స్థానమందు ఈ శుభగ్రహ సంపత్తి ఒకంత భయాన్ని కలగజేస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదరేం జరుగుతుందో అని చెప్పి ఇవాళే కంగారు పడి కొన్ని పనులు చేసేస్తూ ఉంటారు, తప్పటడుగులు వేస్తారు, అనవసరమైనటువంటి వాటిల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. కాబట్టి ఎక్కడ భయపడకండి, రా వచ్చేదేదో రానివ్వండి, వచ్చిన తర్వాత ఎదుర్కొంటారు కానీ భయం అనేటువంటి దాన్ని పక్కన పెట్టండి. ఇక అటు గురుడు కానీ కుజుడు కానీ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని కాపాడేటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును. ఆ రెండు గ్రహాల తాలూకు అనుకూలతలు ఉన్నంతకాలము జీవితంలో ఏ డోకా ఉండదు, ఏ భయము ఉండదు. అది ఎంత పెద్ద సమస్య అయినా ఎంత పెద్ద ఉపద్రవమైనా దానికి సంబంధించినటువంటి పరిహారం చాలా తొందరగా దొరుకుతుంది. ప్రత్యేకించి కుజుడు దేనికి లోటు లేకుండా వస్త్రాలకి, ధాన్యాలకి, ధనానికి, వేటికి, ఆరోగ్యానికి కూడా లోటు లేకుండా పుష్కలంగా మీకు ఇస్తూ ఉంటారు. కాబట్టి makara rashi వారు ఈ పైన చెప్పినటువంటి అంశాలపై మాత్రమే శ్రద్ధ పెడుతూ జాగ్రత్తగా మాటని పొదుపుగా వాడుతూ ఉండండి, మంచి ఫలితం వస్తుంది. వృత్తి వ్యాపారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే ప్రత్యేకించి ఆర్థిక పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాలు కూడా చాలా అనుకూలంగా ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. makara rashi వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఈ వారంలో ప్రత్యేకించి అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడం, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ కానీ దేవీ ఖడ్గమాల కానీ పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము పసుపు.